ప్రజాయంతే. నారాయణాద్వాదశాదిత్యా రుద్రావసవः సర్వాణి చ ఛందాగుంసి. నారాయణాదేవ సముత్పద్యంతే. నారాయణాత్ ప్రవర్తంతే. నారాయణే ప్రళీయంతే. ఏతదృగ్వేదశిరో యోధి.
ఓం అనుగ్రహాయై నమః. ఓం మాయాయై నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయై నమః. ఓం మహాపతివ్రతాయై నమః. ఓం విష్ణుగుణకీర్తనలోలుపాయై నమః. ఓం ప్రపన్నార్తిహరాయై నమః. ఓం వేదసౌధ విహారిణ్యై నమః. ఓం శ్రీరంగనాథమాణిక్యమంజర్యై నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ఓం సుగంధార్థగ్రంథకర్యై నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం
నవకషాయ ఖండాంబరం త్రిదండ పరిమండితం త్రివిధ తత్వ నిర్వాహకం దయాంసిత గృహంచలం దళితవాది వాగ్వైభవం క్షమాదిగుణసాగరం శరణమేమి రామానుజం నచేత్ రామానుజేతే.
సాగరం శరణమేమి రామానుజం నచేద్రామానుజే తేషా చతురాక్ష చతురాక్షరి కామవస్థా ప్రపద్యంతే జంతవో అంతమాతృతః పుణ్యాపో సత్యం సత్యం పునః సత్యం యతిరాజో జగద్గురః స ఏవ సర్వ.
సత్యం సత్యం పునః సత్యం యతిరాజో జగద్గురుః స ఏవ సర్వ.
ఓం నమః శివాయ. ఈరోజు tholi ekaadhashi. నిన్న దక్షిణాయనం ప్రారంభమైంది. అనే సంవత్సరానికి దక్షిణాయనం ఆరు నెలలు, ఉత్తరాయణం ఆరు నెలలు ఉంటాయి. ఈ tholi ekaadhashi రోజు నాడు నుంచి దక్షిణాయనం ప్రారంభం. ఈ దక్షిణాయనంలో ఈ tholi ekaadhashi రోజు నాడు చక్కగా పవిత్రమైనటువంటి గంగా స్నానం వెళ్ళి మంచి చక్కగా స్నానం చేసి ఈ ఆరు నెలలు జరిచినటువంటి అన్ని కూడా మర్చిపోయి మన సుఖ సంతోషంలో ఉండాలి, అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషంలో ఉండాలని చెప్పిన గంగాదేవిని పూజ చేసుకొని తర్వాత సమీపంలో ఉండేటువంటి ఏ దేవాలయం అయినప్పుడు కూడా వెళ్ళేసి చక్కమైనటువంటి పూజా పునస్కారం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవాళ రోజునాడు వీలైతే కార్తీక పౌర్ణమి నాడు ఎన్ని వత్తులు ముట్టించుకొని మనం దీపారాధన చేసుకుంటామో, ఈ రోజు కూడా ఆ తులసి అమ్మవారైనటువంటి లక్ష్మీదేవి దగ్గర తులసి దగ్గర పెట్టుకుంటే చాలా బాగుంటుంది. లేదు దురష్టం దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. దాని వలన సర్వ అరిష్టాలన్నీ కూడా తొలగి మంచి సుఖ సంతోషాలు ఉంటాయి. దీన్నే tholi ekaadhashi అంటారు. tholi ekaadhashi అంటే మన హిందువులందరికీ ఒక మార్గం అనేటువంటి చూపించేటువంటి మార్గం. ఏంటయ్యా మార్గం అంటే మనకు పండగలు. ఇప్పుడు మన పిల్లవాళ్ళు పుట్టిన తర్వాత ఏ విధంగా మనం వేలు పెట్టుకొని నడిపిస్తామో, ఈ tholi ekaadhashi అయిపోయిందంటే ఇక మనకు పండగలు స్టార్టు అన్నట్టుగా. కాబట్టి ఈ tholi ekaadhashi నాడు విష్ణుమూర్తి ధ్యానించడము, శివుని ధ్యానించడము, హరిహర క్షేత్రుడు అటువంటి దర్శనం చేసుకొని చక్కగా ఆరాధన చేసుకుని ఉంటే అన్ని శుభమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ ఆషాఢం తర్వాత దీంట్లో అమ్మవారు కూడా అవతరించింది. ఏది అమ్మవారు? పార్వతీమాత. ఆమె దుర్గా, ఆమె గాయత్రి, ఆమె సరస్వతి, అన్ని కానీ అందరి ఆమె అన్ని ఒకటే దేవి అమ్మవారు. అటువంటి అమ్మవారికి ఈ ఆషాఢ మాసంలో పౌర్ణమికు చక్కగా ఆమె జన్మించినటువంటి రోజు కాబట్టి ఆ ఈ వారం రోజు ఈ పౌర్ణమి లోపుగా ఎప్పుడైనా అమ్మవారికి శాకాంబరి అనేటువంటి అవతారంతోనే అమ్మవారిని మనం దర్శనం చేసుకోవాలి. ఇవాళ తొలి ఏకాదశి నాడు అన్ని దేవతను దర్శించుకుంటాము. ఈ తర్వాత మనం ఎప్పుడు నిర్ణయించుకుంటే అదే రోజు నాడు అమ్మవారిని శాకాంబరి, ఇప్పటికే అన్ని దేవాలయాలు శాకాంబరి అవుతున్నాయి కాబట్టి ఈ శాకాంబరి కూడా ఈ నెలలో ఉంటుంది. కాబట్టి మీరందరూ ఈ tholi ekaadhashi నాడు దైవ నామస్మరణ చేస్తూ అటువంటి మంచిగా ఉపవాసం మీ ఓపిక ఉపవాసం చేయండి. ఒక పిల్లలకు పెద్దలకు మాత్రం ఆరోగ్యం రీతిలో వాళ్ళకు మాత్రం ఉపవాసాలు అంటే వాళ్ళకు సహించదు కాబట్టి వాళ్ళు అన్నీ కూడా చేసుకోవచ్చు. కానీ మంచిగా ఆరోగ్యంగా ఉండి అన్నీ ఉన్నప్పుడు కూడా ఆ దావుని దేవుని నామస్మరణ చేసి మీకు ఓపిక ఉంటే మంచి పళ్ళు ఫలాలతో తినండి, చాయలు పాలకు తప్పులేదు. ఇవి స్వీకరించి మంచి ఆరోగ్యాన్ని కాపాడుకొని అందరూ మంచి సుఖ సంతోషం ఉండాలి. ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొంది అందరూ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పేసి అని ఈరోజు ఈ యొక్క మీడియా మిత్రులతో మీ అందరికీ తెలియజేస్తున్నాము. మీరందరూ కొత్త జీవితంలో వెలుగబెట్టండి. ఇవ ఇవాళ రోజు జరిగినటువంటి దాన్ని అన్ని వదిలిపెట్టి ఈ రేపటి నుంచి మన కొత్త కార్యక్రమం, కొత్త కార్యక్రమాలు అంటే ఏదో కొట్టడం తిట్టడం ఎటువంటి కాకుండా మంచి నడకడ ఇవ్వండి, మంచి గుణవంతులు అయ్యండి, మంచి దేవతా కార్యక్రమాలు చేసడానికి సహకరించండి. దేవుడా మాకు ఆరోగ్యం మంచి కాపాడు, మేము సేవ చేయడానికి బాగా కల్పించి పది మందికి మేము సహాయం చేసినట్టు మాకు బలమీవు శక్తిని ఇయ్యి అని చెప్పేసి అని ఆ దేవుని ప్రార్థిస్తూ మంచి కొత్త జీవితాన్ని కాలుపెట్టి కాలుపెట్టి అందరూ మంచి సుఖ సంతోషంగా ఉండాలని ఆ శివ పార్వతుల యొక్క అనుగ్రహం పొంది ఆ వర్గంగా ఉండాలని చెప్పని ప్రార్థిస్తున్నాను. బలో శంకర భగవానికి జై. సర్వే జనాః సుఖినో భవంతు. శతమానం భవతి పురుషేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి శివపార్వతి పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాణం చతుర్థ వర్ణానాం సర్వజన సుఖినో భవంతు. సర్వం శుభం. ఈశ్వర కృప కరుణ కటాక్ష ప్రాప్తిరస్తు. శుభం.